శ్రీ భ్రమరాంబిక అష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలెడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా వెలయుగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతిరేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందును రంగుగా కర్ణాట రాట మరాఠ దేశములందును శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశిలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణాన్విత శాంభవి మోక్షమొసుగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమని కొప్పుగలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రముగను వరమ్ములెత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాధరి సుందరీ మణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున బాయకుండుము నగకులేశుని నందిని సీమలో నా ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివా ఖ్యాతిగను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా పాతకంబులు బారద్రోలుచు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక. వెళ్ళి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందున పల్లవించెను నేదు భావము బ్రహ్మలోకమునందున తెల్లముగ కైలాసమందున నెల్లలోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులు నిచ్చెద నెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక.